Sadguru Phulaji Baba channel video చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఆధ్యాత్మిక అరుణోదయ. బాబావారు అంటారు, నేను ఇప్పటివాడిని కాను. నేను బోధించే ఈ ఆత్మజ్ఞానం ఇప్పటిది కాదు. ఈ ఆత్మజ్ఞానం ద్వారానే ఈ సృష్టి రహస్యాన్ని తెలుసుకోగలిగాను. మహాపంచభూతాల శక్తి ఈ చిన్న బీజంలో దాగి ఉంది. అది పరమేశ్వర శక్తి. మహాపంచభూతాలు లేక జీవం లేదు, శక్తి లేదు. సృష్టి మొదలైనప్పుడే మనమందరము జన్మించాము. మనము ఇప్పటి వాళ్ళము కాదు. గురువునే పరమేశ్వర రూపమని తలిచిన వారే భగవంతుణ్ణి తెలుసుకోగలిగారు. స్త్రీ పురుషుల నుండే ఈ సృష్టి తయారైంది. మొక్కుబడి తీర్చుకున్నామని ఎవరైతే అంటారో వారిది నిజమైన భక్తి కాదు. అది స్వార్థ పూజ అవుతుంది. భగవంతుడిపై ప్రేమతో కాదు. ఈ మానవుడు ఎలా జన్మించాడు, ఈ తత్వాలు ఎలా పుట్టాయి, ఎవరు తయారు చేశారో తెలియదు. నిరాకారం నుండి వచ్చిందని తెలుసు, కానీ ఎలా వచ్చిందో తెలియదు. ఈ శరీరంలో మార్పు రాదు, కానీ పరివర్తన అంతరం నుండి జరుగుతుంది. ఎలాగైతే గొంగలి పురుగు నుండి సీతాకోక చిలుక తయారవుతుందో అదేవిధంగా శరీరం కూడా దానికి తయారవుతుంది. జీవం అదే, కానీ శరీరంలో మార్పు వచ్చింది. గ్రుడ్డు నుండి పురుగు నుండి పట్టు తయారవుతుంది. ఇది మన జీవం నుండి పరివర్తనం అవుతుంది. ఈ ధ్యానం ద్వారానే మన శరీరంలోని నాడులు శుద్ధమవుతాయి. శరీరంలో ఉన్న చెడు రక్తాన్ని దూరం చేసి అన్ని వ్యాధులు తగ్గుతాయి. అలా వ్యాధులు తగ్గడం వల్ల శరీరం అంతా సన్నగా అవుతుంది. ఈ ధ్యాన సాధన ద్వారానే తిరిగి శరీరము దారుఢ్యం పొంది రాగ ద్వేష కపటాలను దూరం చేసి మనసును శుద్ధి చేస్తుంది. ఎవరు ఎంత దూరంలో ఉన్నా ఎంత దగ్గరలో ఉన్నా అందరికీ సమానంగా ఆశీర్వాదం లభిస్తుంది. అంతేకాని దగ్గర ఉన్నవారికి ఎక్కువ, దూరంగా ఉన్నవారికి తక్కువ అని ఉండదు. ఎవరి గుణాలు ఎలా ఆలోచిస్తే వారికి అలాంటి ఆశీర్వాదమే లభిస్తుంది. అంటే మన భావన ఎలా ఉంటే అలా మనకు ఆ దేవుడి వరము దొరుకుతుంది. ఋషులు మునులు ఈ ధ్యానం ద్వారానే ఆత్మానుభవాన్ని పొందగలిగారు. భగవంతుణ్ణి ఆత్మలోనే దర్శించుకున్నారు. అంతేకాని గ్రంథాలలో అంతా భేదభావాలు ఏర్పరిచి పూజలు, వ్రతాలు, బలులు అంటూ అన్నింటితో విజ్ఞానాన్ని విచ్ఛిన్నం చేశారు. ఋషులు సమాధి స్థితిలో త్రికాల జ్ఞానాన్ని పొందగలిగారు.
ఈ ధ్యానం ద్వారానే మన సంకల్పం ఎలా ఉంటే అలా లభిస్తుంది. అంతటి శక్తి ఉంది ఈ ధ్యాన మార్గానికి. అంటే ఆత్మలోనే భగవంతుడున్నాడని అర్థమవుతుంది. ఎక్కడో లేడు దేవుడు. ఆ దేవుడికి ఏ పేరు లేదు. ఈ దేహ మందిరంలోనే భగవంతుడు నివాసమై ఉన్నాడు. గురువు మార్గము చూపెట్టేవాడు. నీలోనే దేవుణ్ణి దర్శింపజేస్తాడు. నీలో దేవుడున్నాడు, నాలో కూడా దేవుడున్నాడని మార్గదర్శనం చేయిస్తాడు. మహాత్ములు అమరులు, జ్యోతి స్వరూపులు. వారికి మరణం ఉండదు. మహాత్ములు ఇప్పటికీ జ్యోతి రూపంలో ఉన్నారు. జై సద్గురు పులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
हो गए। अब वहां जाके किसके साथ बात करूं मैं? जो मेरे साथ बात करता, मेरे तरफ देखता, वही मेरा भगवान है। तुम कुछ भी बोलो। <laughs> नहीं, आप बोलो। आप सभी इंसान हैं, अपन मैं भी इंसान हूँ, फिर यहाँ क्यों पूजा कर रहे तुम? मैं अगर भगवान मेरे को विश्वास कर, मेरे को तुम भगवान समझ के मेरे पांव पड़ रहे, तो इसलिए मेरे को देखना लगता कि यहाँ भी भगवान है। जो झुक रहा वो भी भगवान ही है, लेकिन उसको पता नहीं मैं कौन हूँ, इसलिए गुरु करना पड़ता है। आप उन कौन है? नहीं है कि नहीं बात? ये तुम सोचना इतने लोग अरे बाबा तो हमारे जैसा है, फिर हम क्यों पांव पड़ रहे है? तो इसलिए गुरु करने का है, जो मेरे में है सब में है। मेरे में पांच तत्व है ना, सब में पांच तत्व है, काय कमी है? अरे हर घट घट में है, कन कन में है, अंदर है बाहर भी है, अंदर तो है बाहर भी है। अरे ये हाथ है, मैं हाथ को धक्का लगाता, पूरा शरीर को मालूम होता है नहीं भाई? अंदर भी है बाहर भी है। इसलिए बोले कन कन में है भगवान, कन कन में भरा है, देखो पूरा मालूम होता। अगर सिर को हाथ लगाया तो पूरा शरीर को मालूम होता है।
देखा, अंदर भी है, बाहर भी है। वो कैसा है ये देखो, वही है भगवान। बाहर भी समझता, अंदर से भी समझता, बाहर से भी मालूम होता उनको और अंदर से भी मालूम होता है। नहीं अंदर बाहर? असं केलं पुऱ्या अंगाला कळते।
हा.
म्हणून त्याच्यानं महात्मा इसलिए बोले कि अंदर है तो बाहर है, कण कण में है, घट घट में है तो।